అక్కడి నుండి ఎడమ వైపుకు తిరిగి స్టార్ట్ చేయాలి ఫస్ట్ ప్రదక్షిణ. అలా సూర్యుని దగ్గరకు వచ్చినప్పుడు ఒక ప్రదక్షిణం అలా అవుతుంది. ఇలా నైన్ లేదా లెవెన్ చేయాలన్నమాట. కనుక మీరు సూర్యుని దగ్గర నుంచి ప్రారంభించి ప్రదక్షిణం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలు అనేది ఇస్తుందని మనకు పురాణాల ద్వారా, తర్వాత కాశీఖండం ద్వారా తెలియజేయడమైనది అనమాట. కాబట్టి మీరు ఈ విషయాలు బాగా జ్ఞాపకం ఉంచుకోండి. రేపు ఎప్పుడైనా మీరు గుడులకు వెళ్ళినప్పుడు ఈ ప్రదక్షిణల విషయంలో ఇలా చేయండి. ప్రత్యేకమైన కోరిక కోసం చేసేటప్పుడు మటుకు నూట ఎనిమిది నేను ఇందాక చెప్పిన నంబర్లో మీరు చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ టైం ఇలాంటి మిస్టేక్స్ రిపీట్ చేయకోకుండా ప్రాపర్గా ప్రదక్షిణాలు చేసేసి మంచి ఫలితాలు పొందండి. Thanks for listening my audio అండి. ఓం నమో వెంకటేశ. జై చిన్నమస్త.